ఈరోజు అక్క చెల్లెళ్ళు కూడా చెప్తా ఉన్నారు, మాకు రోడ్ల కంటే కూడా డ్రైనేజ్ ముఖ్యం అండి. ఎందుకు?
ఒకరుంటే ఉంటూ ఉంటుంది, ఇద్దరుంటే ఉంటుంది.
పది మంది ఈ నీళ్ళు బురద నేల సార్.
మేము ఇంట్లో ఫ్యామిలీ ఎక్కువ ఉన్నాం, పది మంది ఉన్నాం.
ఈ బురద నేల కాబట్టి మన్ను పడి పడి ఫుల్ అవుతుంది.
టెంపరీగా చేసుకోవాలి తప్ప రోడ్ పైన వదలకూడదమ్మా.
మనం చిన్న కాలువ
ఏమా బాగున్నారా?
మనకి కాలు కావాలా సార్, అసలు కాలు కాలు వేయాల మనకి.
ఏం కావాలి? కాలవలమ్మా
మనకి రోడ్డు మట్టి వేసినా సార్ పర్వాలేదు, మనకి మెయిన్ కాలు కావాలా. మేము అసలు నీళ్ళు ఇడితే రోజు గొడవ పడుతున్నారు. మేము ఎంతవరకు గొడవ కొట్లాడేసుకుంటుంది, మాకు చేత కాదు కొట్లాడేకి. బయటికి వచ్చామనుకో రోజు గొడవ పట్టుకుంటున్నారు. నీళ్ళు ఇడిపోతుంది ఇడిపోతుంది అంటే మనం ఎక్కడ ఇడాలా? ఒకరుంటే సర్దుకుంటాం. మేము పది మంది ఉన్నాం ఇంట్లో, పది మంది ఏం చేయాలా? నీళ్ళు ఇంట్లో పెట్టుకుని వస్తారు సార్, రావు, బయటికి
బయటికి వేయాల్సిందే.
చాలా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతారు సార్ అక్కడ.
ఇడాల్సిందే కదా. వాళ్ళు ఏది నోటికి వస్తే అది వాగుతున్నారు.
ఎంత బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతారంటే అసలు వినే కూడా అవ్వదు, అంత బ్యాడ్ గా మాట్లాడతారు.
మేము ఎవరికి చెప్తామంటే ఎవరికైనా పిలుచుకోరండి, మేము అందరితో మాట్లాడు, కలెక్టర్ని చూసేమే, అందరినీ చూసేమంటారు.
అట్లా మాట్లాడినప్పుడు ఏం మాట్లాడే కూడా అవ్వదు మనకి.
మేమంటే ఎవరిని చూసాము, వాళ్ళే చూసుకోవాలంటారు. గొడవలు ఎక్కువ అయినా ఉండదు.
ఇంట్లో పిల్లలు బయట రావాలంటే కూడా భయపడాలి, అట్లా ఉంది సార్ అక్కడ.
యాడంటే ఆడే గొడవలు, యాడంటే ఆడే గొడవలు.
మొదటి నుంచి అమ్మా ఇది కొత్తగా తయారైన తర్వాత అవే ఒక నిమిషం ఆగు, రెండు నిమిషాలు. ఇప్పుడు మొదటి నుంచి ఏంటంటే ఎక్కడ దొరికితే అక్కడ మట్టి రోడ్లు వేసుకుంటా పోయినారు తప్ప దానికి ఇన్ని ఇండ్లు వస్తాయని, కాలం ఉండాలని, కాలంలోనే నీళ్లు పోవాలని ఎక్కడా లేదు. ఈ ఊర్లో ఏడన్నా చూడండి, రోడ్ల మీద వదిలేస్తారు అంతే. ఈ ఇంట్లో వదిలిన నీళ్లు పక్కింటి మీద పోతాయి. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళు వెళ్తే ఆ పక్కింట్లోకి వెళ్తాయి కదా. ఏడో చోట నీళ్లు పోవాల్సిందే కదా. ఇది సమస్య. అన్ని చోట్ల కూడా ఈ డ్రైనేజీలు కట్టాల్సిందే, కాలువలు కట్టాలి.
డ్రైనేజ్ ఒకటే ఏంటి సారు, మట్టి అయినా వేసినా పర్వాలేదు,
మట్టి వేస్తే కూడా అది అట్లాగే ఉంటది కదా. నీ మట్టి ఏమవుతుంది?
అట్లానే ఉండి ఇప్పటికీ సమస్య మాకు డ్రైనేజ్ కావాలా.
అవును సార్, మాకు కాలువలు రోడ్లు సార్.
మాకు మట్టి ఇప్పటికీ డ్రైనేజ్ ప్రస్తుతం లేకుండా మాకు మట్టి డ్రైనేజ్ రేపు తీయండి సార్.
రోడ్డు నిదానం అయితే ఫస్ట్ కాలువలు సార్. ఏమంటే పక్కన వాళ్ళు ఊరికే గొడవ పడతారు సార్ ఇక్కడ.
అవునవును, గొడవ
ఎవరు కావాల్సినంగా వదులు సార్, కాలువ మా ఇంటి కాడ వస్తా అని అట్లా గొడవ.
మా సమస్య ఇదే.
పైన మాకు కాలువలో ఒకటే సార్, అదే సార్.
కమిషనర్ గారు, రోడ్లు వీళ్ళు చెప్పేది ఏమిటంటే రోడ్ల కంటే కూడా డ్రైనేజీలు కీలకము అన్నది వీళ్ళ అభిప్రాయం. ఎందుకంటే రోడ్డు వేసేస్తారు బానే ఉంది, మళ్ళీ ఆ నీళ్ళని రోడ్ల మీదకి వదలాలి కదా కదా.
వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మీరు రోడ్డు మీద వదిలేశారు, మేము ఎట్లా తిరగల, వాళ్ళే మా పైన కంప్లైంట్ ఇస్తున్నారు.
పైన కాలువలే సార్.
మేము అందుకోసం మేము కంప్లైంట్ ఇచ్చే వచ్చినాము.
లేదమ్మా, ఇప్పుడు ఇప్పుడు ఒకటమ్మా, మీరు వచ్చేసి
చూడండి సార్,
ఇప్పుడు నీళ్ళు ఎక్కడ వదులుతున్నారు?
మేము కరెక్ట్ కాలు ఉంది
ఇక్కడే
రోడ్డు పైన వదులుతున్నారా?
సమస్య.
రోడ్డు పైన వదులుతున్నారా? అట్లా చేయకూడదమ్మా. మీకు
పైన వదలలేము సార్.
కొద్ది కొద్ది వినండి, కొద్ది వినండి. మీ కాలువలు వచ్చేంత ఏం చేయాలంటే మీరు గుంతలు కొట్టుకొని గుంతలు వదులుకోవాలి.
చిన్నగా కాలువ చేసినాం.
కాలువలు వచ్చేంత కాలువలు వస్తాయి సార్ చెప్పారు కదా,
ఆగండి, మేము గుంతలు తవ్వుతాం. ఒకరుంటే గుంత ఉంటుంది, ఇద్దరుంటే ఉంటుంది.
పది మంది ఈ నీళ్లు బురద నేల సార్, ఇది బురద నేల కాబట్టి మన్ను పడి పడి ఫుల్ అయిపోయింది.
మేము ఇంట్లో ఫ్యామిలీ ఎక్కువ ఉన్నాం, పది మంది ఉన్నాం.
టెంపరీగా చేసుకోవాలి తప్ప రోడ్ పైన వదలకూడదమ్మా.
మేము చిన్న కాలువ చేసినాం, ఆ చిన్న కాలువ
రోడ్ పైన మీకే ఇబ్బంది కదా.
ఇప్పుడు ఈఎంఐ ఇంట్లో ఉంది, మేము గుంత
చేసిన పోయేదాన్ని కూడా అడ్డం వేసినారు నీళ్ళు.
రోడ్డు రోడ్డు మీద వదలరు, బానే ఉంది.
ఏడానికి తోగల?
ఎక్కడ వదులుతారు?
చిన్న కాలువ చేసి వదిలినాం
అదే సార్, పిట్టు కొట్టుకొని
ఆ ఇంత చిన్న పిట్టు కాదు, ఎంత గుంత తవ్వాలి
సార్, ఆ పోయే నీళ్ళు అయితే అడ్డం వేసినారు.
చిన్నగా
పిట్టు కొట్టుకొని
గుంత కూడా తవ్వలేము,
వదిలినారు సార్,
టెంపరీగా చేసుకోవాలి సార్.
గుంత కూడా తవ్వలేము. చిన్నగా కాలువ చేసుకున్నాం.
ఒకటి తీసుకొని చేస్తున్నారు కూడా.
ఆ పోయేదానికి ఆ ఇంటి వాళ్ళు మేము ఇంటి ముందు నుంచి రాకూడదని మట్టి అడ్డం వేసినారు. అక్కడ నుంచి రోడ్డుకు వచ్చినాయి, మళ్ళీ రోడ్డుకు వచ్చిన నీళ్ళు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేసినారు.
రోడ్డు దగ్గరికి వచ్చారు.
ఇప్పుడు మాకు ఆ కాలువ అక్కడ నుంచి ఇక్కడ వరకు చూపియండి, మట్టి కాలువ.
ఇప్పుడు ఒక ఇంటి
ఇడిచినారు సార్, సంవత్సరం నాలుగు నెలలు కాలువ చేసి ఇడిచినారు. వీళ్ళే ఇనుప దాంతో తీస్తున్నారు,
మళ్ళీ అదే సార్ చెప్తున్నాం, ఒక
మేమే క్లీన్ చేస్తాం.
ఒక ఇంటి ఇది వీళ్ళ ఒక ఇంటి సమస్య కాదు,
క్లీన్ చేస్తున్నారు.
కాదు కాలనీ
ఇది అందరి ఇళ్ల సమస్య అలాగే ఉంది. ఊర్లో డ్రైనేజీలు లేకపోవడం వల్ల ఎక్కడికన్నా పోండమ్మా, డ్రైనేజీలు లేకపోతే రోడ్ల మీద నీళ్లు వస్తాయి. అది తొక్కుంటానే పోవాలి కదా, తొక్కుంటా అంటే వాళ్ళకు బాధే. ఇప్పుడు మీ ఇంటి ముందు నీళ్లు వస్తే మీకు బాధే కదా.
మనకి బాధ, వాళ్ళకి బాధ.
కాబట్టి మీరు చెప్పింది కరెక్ట్ అమ్మా, రోడ్ల కంటే డ్రైనేజీలు ముఖ్యం తల్లి.
మాకు డ్రైనేజ్ ముఖ్యం సార్, మాకు అదే కావాలి.
ఆదోనిలో అందరికీ అదే కావాలి, మీకే కదా.
మంచిగా
సో ఈసారి ఏం చేస్తారంటే ముఖ్యమైనటువంటి డ్రైనేజ్ ఎక్కడ, వీళ్ళ డ్రైనేజ్ ఎక్కడ ఉంది కనుక్కోండి ఫస్ట్.
మీరు రండి సార్, రండి
ఆడబెడ నేను
లేదు
ప్లీజ్ సార్, ఇది ఒక్కసారి రండి.
ఆఫీసర్లు వస్తే చాలు.
వస్తారు, ఆఫీసర్లు వస్తారు సార్.
దీనికి టెంకాయ కొట్టదా? రైట్,
నేను చూస్తానండి.
మన కొద్దిగా అట్లా బుకింగ్ చేసింటే బాగుంది. అక్కడ ఇక్కడ
Tenders twenty twenty వన్లో థర్టీ వన్ లాక్స్ శాంక్షన్ అయింది సార్.
కింద కింద నా ఇంటి దగ్గర గుట్ట అంత గుట్టలు గుట్టలు ఉన్నాయి కదా, అట్లా బుకింగ్ చేసింటే బాగుంది కదా సార్.
వాళ్ళ వాళ్ళ డ్రైన్ సార్ సార్. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో ఆల్రెడీ పెద్దాము
నెల టైం అన్నా
Fifteen finance twenty twenty one grant లో థర్టీ వన్ లాక్స్ వాళ్ళ వాళ్ళ డ్రైన్స్ అన్ని శాంక్షన్ అయినాయి సార్.
ఇప్పుడు స్టార్ట్ చేస్తాం.
శాంక్షన్ అయ్యాయి సార్ ఆల్రెడీ. టెండర్స్ పెట్టి స్టార్ట్ చేయాలి.
ఇంకా డిక్లేర్ కాలేదప్పా, డిక్లేర్ కాలేదు, పోయినాడు.
రైట్ అమ్మా, తొందరగా స్టార్ట్ చేస్తాం సరేనా?
వాళ్ళకి కొద్ది మీరు వచ్చి పోండి.
చెప్తున్నా పోతాను.
మేము వచ్చేంత
ఈ టెంకాయ కొట్టండి.
అమ్మా సార్ టెంకాయ కొట్టే వస్తారు.
లో మున్సిపాలిటీ పరిధిలోని ఎన్నో వీధుల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని చేపడతా ఉన్నాం. చాలా ఎక్కువ పనుంది. ఇప్పటికే ఒక అరవై అరవై ఐదు రోడ్లు వేసినప్పటికీ కూడా సరిపోవట్లేదు. అంటే ప్రతి వారము ఏదో ఎక్కడో చోట రోడ్డుకు శంకుస్థాపన చేయడమో రోడ్డు వేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కావాలి ఇంకా కావాలనుకునే డిమాండ్ కూడా పెరుగుతా ఉంది. ఈరోజు అక్క చెల్లెళ్ళు కూడా చెప్తా ఉన్నారు, మాకు రోడ్ల కంటే కూడా డ్రైనేజ్ ముఖ్యమండి. ఎందుకు డ్రైన్ ముఖ్యము అంటే ఇంట్లో నీళ్లన్నీ కూడా కాలువలో పోకుండా రోడ్డు మీద వదిలేయాల్సిన పరిస్థితి. వదిలేయంగానే పక్కింటి వాళ్ళు, ఆ పక్కింటి వాళ్ళు, ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా గొడవ చేస్తా ఉన్నారు మా మీద. కాబట్టి దయచేసి రోడ్ల కంటే కూడా కాలవలకి, డ్రైనేజీలకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. ఇది కూడా చాలా వాస్తవం. ఆదోనిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే భూమి కింద నుంచి వెళ్లే డ్రైనేజ్ వ్యవస్థ ఇప్పటికీ నిర్మాణం కాల. అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఇది పూర్తయింది. ఇక్కడికి ఇప్పటికి కూడా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ అంటే కాలువలన్నీ ఓపెన్ ఉండి దాంట్లోనే డ్రైన్ పోతా ఉంది. చాలా దారుణం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ప్రతిపాదనలు తయారు చేయమని మున్సిపాలిటీకి చెప్తా ఉన్నాను. మాస్టర్ ప్లాన్ అమలైతే తప్ప దాన్ని పూర్తి చేయడం సాధ్యం కాదు. ఇప్పుడు మనకు కావాల్సింది ఇమీడియట్ గా కనీసం కాలువలైనా సరే ప్రతి వీధికి కూడా రోడ్డు వేస్తాం, బాగానే ఉంది. రోడ్డు పక్కన ఈ పక్క ఆ పక్క కాలువ లేకపోతే మళ్ళీ రోడ్డు మీద నీళ్లు వదలాల్సిందే. ఇది చాలా దారుణమైన వ్యవస్థ, ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ప్రజలకు కూడాను. కాబట్టి ఏదైతే అక్క చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారో డ్రైనేజీలకి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వండి అని అక్క చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. అందువల్ల డ్రైనేజీల్ని కట్టడానికి ప్రాధాన్యతనిస్తాం ఇక నుంచి కూడా. రోడ్లు అటు ఇటుగా ఉన్న మురుగునీరు పోవడానికి, పక్క వాళ్ళతో గొడవలు లేకుండా ఉండడానికి, ఆ నీళ్లు కిందకి వెళ్ళిపోవడానికి, ఆ ఎక్కడన్నా మెయిన్ డ్రైనేజ్ లో కలపడానికి వీలుగా డ్రైనేజీ నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తానని అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా నేను ఆ, మాటిస్తా ఉన్నాను.